విశ్లేషిస్తారు, చూద్దాం. కోటేశ్వరరావు గారు.
రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి క్లెయిము 66% అనేటువంటిది నా అభిప్రాయం ప్రకారం అయితే రాబోయేటువంటి రోజుల్లో ఇంకా మరికొంతమంది కూడా బీఆర్ఎస్ నుంచి కావచ్చు లేదా స్వతంత్రులుగా గెలిచినటువంటి వాళ్ళు అధికార పార్టీ వైపు చేరటానికి అవకాశం ఉందనేది నా అభిప్రాయం. సరే, అది ఎట్లా ఉంటుంది ఏమిటనేటువంటిది పక్కన పెట్టేట్లయితే, ఇంతమంది వచ్చారు కనుక 10 మంది ఎమ్మెల్యేలతోటి రాజీనామా చేయించమని కేటీఆర్ చెప్పడం అనేటువంటిది ఒక మైండ్ గేమ్, ఎందుకంటే స్పీకర్ దగ్గర వాళ్ళు చేసినటువంటి ఫిర్యాదు అది వీగిపోయింది. ఆ వీగిపోయినటువంటి దాని మీద మేము కోర్టుని ఆశ్రయిస్తామని చెప్పారు. అందుకని ఆ కోర్టును ఆశ్రయిస్తాము అని చెప్పినప్పుడు ఇక దానికి కట్టుబడి ఉండాలి, అంతే తప్ప మళ్ళా మీరు రాజీనామా చేయించండి అని చెప్పేసి సవాళ్ళు విసిరితే మరి ఆ కోర్టుకు వెళ్ళరా అనేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. అందుకని రాజకీయాల్లో ఇలాంటి సవాళ్ళు, అడ్డు సవాళ్ళు సహజమే. దానిలో భాగంగానే కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్య తప్ప దానికి పెద్ద విలువ ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే మేము అసలు పార్టీ మారలేదని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఆ చెప్పిందని బట్టి దాన్ని స్పీకరు చెప్పారు. ఇంకా అందరికీ తెలుసు, మనకి అందరికీ తెలుసు వాస్తవం ఏమిటనేటువంటిది మన అందరికీ తెలుసు. కానీ స్పీకర్ వ్యవస్థ ముందైనా లేకపోతే కోర్టుల ముందైనా కానీ సాక్ష్యాలు అవి కీలకమైనటువంటివి. ఎందుకంటే ఇవాళ రాజకీయాల్లో కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా లేదా మరొక పార్టీ అయినా కానీ చెప్పేటువంటి కబుర్లు లేదా రాజ్యాంగ పద్ధతికి సంబంధించి ఆ స్ఫూర్తిని ఎవరు కూడా పాటించట్లేదు. అందువలన మరి కేవలం ఒకవైపే ఈ విధమైనటువంటిది చూస్తే దానివల్ల ఏం ఫలితమే ఉండదు. అందుకని నిజంగానే వాళ్ళకి కోర్టుల మీద నమ్మకం ఉంటే లేదా స్పీకర్ నిర్ణయం సరైనది కాదనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు కోర్టులకి వెళ్ళొచ్చు, వాళ్ళకి ఆ రైట్ ఉంది. కానీ ఇట్లాంటి సవాళ్లతోటి పెద్దగా ఒరిగేదేమి ఉండదు అనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను.
Thank you sir. Venkat గారు.
Sir, good morning.